Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ప్రధానంగా ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరుగుతూ ఉంది. ఓకేనా? అప్కమింగ్ నోటిఫికేషన్స్ని ప్రధానంగా దృష్టిలో ఉంచుకొని మనము ఈ యొక్క వీడియో అయితే ప్రధానంగా చేయడం జరుగుతుంది. ఇంతకీ ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే రైట్, మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలు దాదాపుగా నాలుగు వేల పోస్టుల పైచిలుకు ఖాళీలు అయితే ఉన్నాయి. వీటిని మెర్జ్ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఆ మెర్జ్ విధానాన్ని త్వరగా తొలగించి ఖచ్చితంగా ఆయా పోస్టులను ఖాళీలను భర్తీ చేసి నిరుద్యోగులను ఆదుకోవాల్సిందిగా మన మంత్రి అచ్చెన్నాయుడు గారిని కలవడం జరుగుతూ ఉంది. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన నాయకులందరూ ఫ్యూ మంత్స్ బ్యాక్ వచ్చేసి మంత్రి గారిని కలవడం జరిగింది, రెఫరెండం కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇలా ఏదేమైనప్పటికీ కూడా కలవడం జరుగుతూ ఉంది. మంత్రివర్యుల్ని, సీఎం గారిని, సిబిఎన్ గారిని ఇలా కలిసి ఏహెచ్ఏ పోస్టుల గురించి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. ఇలా ఎన్ని జరిగినా ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయండి సార్, నిరుద్యోగులను ఆదుకోండి. ఇక అప్కమింగ్ నోటిఫికేషన్ దృష్టిలో ఉంచుకొని ఈ వీడియోలో కూడా మనము ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి బిట్స్ అనేవి డిస్కస్ చేసి టుమారో మనము పార్ట్ బికి సంబంధించి అనిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కొత్త బిట్స్ అనేటటువంటి కూడా డిస్కషన్ అయితే చేద్దాం. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం, వచ్చేయండి. ఇక్కడ మనం చూసుకోవచ్చండి, మద్రాసు రాష్ట్రంలో స్థాపించబడినటువంటి మరి ఒక రాజకీయ సంస్థ మద్రాసు సభ. మద్రాసు సభ స్థాపకులు సుబ్రహ్మణ్యం అయ్యం గారు మరియు వీర రాఘవాచారి, పి ఆనందాచార్యులు, రంగయ్య నాయుడు. ఓకేనా? మద్రాసు సభ స్థాపించబడినటువంటి సంవత్సరం ఎయిటీన్ ఎయిటీ ఫోర్ అండి. మద్రాసు సభ తొలి అధ్యక్షుడు ఎవరయ్యా అంటే పి రంగయ్య నాయుడు. మద్రాసు సభ తొలి కార్యదర్శి పి ఆనందాచార్యులు. ఓకే, ఆనందాచార్యులు చిత్తూరు జిల్లా కట్టమంచి గ్రామానికి చెందినటువంటి వారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఆనందాచార్యులు స్వగ్రామానికి చెందినటువంటి మరొక ప్రముఖుడు కట్టమంచి రామలింగారెడ్డి. ఓకేనా? కేంబ్రిడ్జి కాలేజీ విద్యార్థి యూనియన్కు ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి తొలి భారతీయుడు కట్టమంచి రామలింగారెడ్డి గారు. ఓకే రైట్, ఆంధ్ర విశ్వవిద్యాలయానికి తొలి వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి పర్సన్ కట్టమంచి రామలింగారెడ్డి గారు. ఆయన యొక్క పిక్చర్ కూడా మనము చూడొచ్చు. కట్టమంచి రామలింగారెడ్డి గారి ప్రసిద్ధ రచన ముసలమ్మ మరణం. ఓకేనా? ముసలమ్మ మరణం అనేటటువంటి ఈ యొక్క రచన ఎవరు చేశారయ్యా అంటే కట్టమంచి రామలింగారెడ్డి గారు. బొంబాయి ప్రెసిడెన్సీలో స్థాపించబడినటువంటి మరి ఒక రాజకీయ సంస్థ బొంబాయి ప్రెసిడెన్సీ అసోసియేషన్. ఓకే, ఈ బొంబాయి ప్రెసిడెన్సీ అసోసియేషన్ స్థాపకులు ఫిరోజ్ షా మెహతా, బీటీ తెలాంగ్ అండి. ఓకేనా? బొంబాయి ప్రెసిడెన్సీ అసోసియేషన్ స్థాపించబడినటువంటి సంవత్సరము eighteen eighty five. Next, Surendranath Banerjee ప్రయత్నాలకు భయపడి ఆంగ్లేయులకు అనుకూల రాజకీయ సంస్థ అవసరాన్ని గుర్తించినటువంటి రిటైర్డ్ ఐపీఎస్ ఐసీఎస్ అధికారి ఏఓ హ్యూమ్. భారత జాతీయ కాంగ్రెస్ స్థాపకుడు ఎవరయ్యా అంటే ఏ ఏఓ హ్యూమ్. ఎయిటీన్ ఫార్టీ నైన్లో భారత్ అయితే వచ్చారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ వన్, విక్టోరియా మహారాణి బూటు లేసులు తీయడానికి కూడా అనర్హుడని అనర్హుడిని అని ప్రకటించిన వాడు ఏఓ హ్యూమ్. భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించబడినటువంటి సంవత్సరం ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో. భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన నాటి వైస్రాయ్ ఎవరా అంటే డఫ్రిన్ ప్రధానంగా ఉన్నారు. నెక్స్ట్, భారత జాతీయ కాంగ్రెస్ ఆవిర్భావంతో జాతీయోద్యమం ప్రారంభమైందని చరిత్రకారులు అయితే భావిస్తారండి. ఓకేనా? అయితే ఈ యొక్క జాతీయోద్యమం అంటే నేషనల్ మూవ్మెంట్ ఏదైతే జరిగిందో ఈ యొక్క మూవ్మెంట్లో వచ్చేసి దశలు అయితే ఉన్నాయి. అంటే మితవాద యుగం, అతివాద యుగం, గాంధీ యుగం అని. ఓకేనా? మితవాద యుగం మనం చూసుకున్నట్లయితే eighteen eighty five to nineteen nought five. Okay, పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఐదు వరకు ఉన్నటువంటి యుగాన్ని మితవాద యుగంగా మనము గుర్తుంచుకోవాలి. అతివాద యుగం నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి నైన్టీన్ నైన్టీన్ వరకు, అంటే పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి ఆ యొక్క యుగాన్ని, ఆ కాలాన్ని అతివాద యుగం అంటారు. అదేవిధంగా నైన్టీన్ నైన్టీన్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు, అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఉన్నటువంటి ఆ కాలాన్ని గాంధీ యుగం అని చెప్పి తెలుసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఒక్కో యుగానికి సంబంధించి ఇన్ఫర్మేషన్స్ అనేటటువంటివి తెలుసుకుందాం. మితవాద యుగం eighteen eighty five to nineteen nought five. Okay, Congress తొలి సమావేశం జరిగినటువంటి ప్రదేశము బొంబాయిలోని గోకుల్ దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాల వద్ద జరిగింది. నెక్స్ట్, కాంగ్రెస్ తొలి సమావేశం జరిగినటువంటి కాలము eighteen eighty five December twenty eight to thirty వరకు. ఓకే, పూనాలో జరగవలసిన కాంగ్రెస్ తొలి సమావేశము బొంబాయిలో జరగడానికి గల కారణము పూనాలో ప్లేగు ప్రబలడం వలన అక్కడ జరగలేదు. జాతీయ కాంగ్రెస్ తొలి అధ్యక్షుడు ఎవరయ్యా అంటే ఉమేష్ చంద్ర బెనర్జీ. ఇతన్ని డబ్ల్యూసి బెనర్జీ అంటారు. ఉమేష్ చంద్ర బెనర్జీ పిక్చర్లో మనం చూడవచ్చు అతన్ని. జాతీయ కాంగ్రెస్ తొలి కార్యదర్శి ఏఓ హ్యూమ్. తొలి కాంగ్రెస్ సమావేశంలో పాల్గొన్న ప్రతినిధుల సంఖ్య ఎంతంటే సెవెంటీ టూ.
మొదటి కాంగ్రెస్ సమావేశంలో పాల్గొన్నటువంటి ఆంధ్రుల గురించి మనం ఒకసారి చూసుకున్నట్లయితే మద్రాసు నుండి పి ఆనందాచార్యుల వారు వచ్చారు, మద్రాసు నుండి పి రంగయ్య నాయుడు వచ్చారు, రాజమండ్రి నుంచి న్యాపతి సుబ్బారావు గారు వచ్చారు, బందర్ నుండి వెంకట సుబ్బారాయుడు గారు అయితే రావడం జరిగింది. ఈ విధంగా మొదటి కాంగ్రెస్ సమావేశంలో పాల్గొన్నటువంటి ఆంధ్రులు వీరంతా. జాతీయ కాంగ్రెస్ రెండవ సమావేశం జరిగినటువంటి ప్రాంతము కోల్కతా అండి. ఓకేనా, రైట్. ఇంతటితో ఈ సెషన్ కంప్లీట్ చేస్తున్నాము. భారత జాతీయ కాంగ్రెస్ ఆవిర్భావము ఎయిటీన్ ఎయిటీ ఫైవ్, భారతీయులందరికీ ఒక జాతీయ రాజకీయ పార్టీ అవసరాన్ని కలకత్తా యూనివర్సిటీలో స్నాతకోత్సవంలో వెల్లడించినటువంటి వైస్రాయ్ ఎవరయ్యా అంటే లార్డ్ రిప్పన్. ఒక జాతీయ రాజకీయ పార్టీ ఏర్పాటు కొరకు కలకత్తా జాతీయ సమావేశాన్ని నిర్వహించిన వాడు సురేంద్రనాథ్ బెనర్జీ. సురేంద్రనాథ్ బెనర్జీ జాతీయ సమావేశాన్ని కలకత్తాలో నిర్వహించిన సంవత్సరం ఎయిటీన్ ఎయిటీ త్రీ. ఓకే, ఇంతటితో మితవాద యుగం, అదేవిధంగా ఇంపార్టెంట్ బిట్స్ ఏవైతే ఉన్నాయో ఐఎన్సీకి సంబంధించి దాని స్థాపన, స్థాపించినటువంటి వారు, ఈ డిస్కషన్ అంతా చేసాము. మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్తో మరొక వీడియోలో మళ్ళీ మనం డిస్కషన్ చేద్దాం. అంతవరకు సెలవు. Thank you so much అండి.